హాయ్ ఎవ్రీవన్. సో ఫైనల్గా మన డ్రీమ్, మన కల నెరవేరే టైం వచ్చేసింది. సో ఫైనల్గా మన పొలం రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బోర్ వేయించాలి. మనం ఏది పండించాలన్నా మెయిన్ ఇంపార్టెంట్ వాటర్ కదా. సో దానికోసం రిటైర్డ్ జియాలజిస్ట్ని పిలిపించాను. సో ఆయన మొత్తము శాటిలైట్ డివైస్ ఉంది ఆయన దగ్గర. సో ఆయన పొలం మొత్తం చెక్ చేస్తూ మొత్తం డివైస్తో చెక్ చేస్తూ ఉన్నాడు. ఆల్మోస్ట్ ఒక 6 పాయింట్స్ వరకు ఇచ్చాడు. మెయిన్ థర్డ్ పాయింట్లో ఎక్కువ వాటర్ ఉన్నాయని చెప్పాడు. సో అయినా కానీ నేను ఒక 2 పాయింట్స్ మెయిన్ ఎక్కువ వాటర్ ఉన్నాయి తీసుకున్నాను. యాక్చువల్లీ చాలా వరకు అన్నారు ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కువ టెంకాయ పెట్టి వేస్తూ ఉంటారు అని. ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. బట్ ఎందుకంటే మనం చేయబోతున్నది స్టార్టింగ్లోనే డిసప్పాయింట్ అవ్వకూడదు. ఇప్పటికే మనం చేసే పని అదే వ్యవసాయానికి ఎవరు అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, ఇంట్రెస్ట్ కూడా చూపిరు. యాజ్ ఎ సాఫ్ట్వేర్గా నాకు ఇచ్చే రెస్పెక్టు యాజ్ ఎ ఫార్మర్గా ఎవరు ఇవ్వరు. నాకు అది ఎవరైనా అయి ఉండొచ్చు, లైఫ్ పార్ట్నర్ అయినా కానీ ఇంట్లో వాళ్ళైనా కానీ, మనం సంపాదించే వరకు ఎవరైనా కానీ వాల్యూ ఇస్తారు. సో మనం చేయాలనుకున్న ఈ మంచి పనికి ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. బట్ స్టిల్ నేను ఈవెన్ ఐటీకి రాకముందు కూడా నేను చదివింది ఓపెన్ డిగ్రీ. నేను కాలేజ్కి వెళ్ళకుండా నేను ఓపెన్ డిగ్రీలో పాస్ అయ్యాను. చాలా వరకు అన్నారు అప్పుడు కూడా, నీకు అవసరమా, నీకు IT job రాదు అది ఇది అని చాలామంది డిస్కరేజ్ చేసిన వాళ్ళే ఇప్పుడు వాళ్ళే నోరెళ్ళబెట్టి చూస్తూ ఉన్నారు, నీకు ఎలా సాధ్యమైంది అని. సో అలాగే ఇది కూడా నేను ఎవరో చెప్పారని చెప్పేసి నేను ఆపదలుచుకోలేదు. ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను ముందుకు వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను. నాకైతే అమ్మ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. సో మా పేరెంట్స్ సపోర్ట్ చేస్తారు కాబట్టి సో నో ప్రాబ్లం. ఎలాగైనా కానీ ఇది సక్సెస్ అయ్యి చూపించాలి. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడైతే మనం సక్సెస్ అవుతామో వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు. మనం ఎక్కువ ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం వల్ల నెక్స్ట్ జనరేషన్కి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. లేదంటే మన జనరేషనే లాస్ట్ జనరేషన్ అవ్వబోతుంది. మన జనరేషన్, ఈవెన్ నా జనరేషన్ వాళ్ళు కూడా చాలా వరకు ఎవరికి తెలియదు ఫార్మింగ్ అనేది. ఇదంతా పేరెంట్స్ చేసిన పెద్ద మిస్టేక్. ఏదో కార్పొరేట్ స్కూల్స్ అని చెప్పేసి పెద్ద పెద్ద స్కూల్స్లో జాయిన్ చేయించి ఏ స్కూల్లో కూడా మనకి ఎలా బతకాలని ఏ స్కూలు నేర్పించదు. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఏ స్కూలు నేర్పించదు. ఫ్యాషన్గా ఎలా ఉండాలి, ఒక స్లేవ్లా ఎలా ఒక పెద్ద పెద్ద కంపెనీలో వర్క్ చేయాలి, ఇవన్నీ చేసి మనం సంపాదించిన డబ్బులన్నీ తీసుకెళ్ళి మన ఆరోగ్యానికి హాస్పిటల్స్కి ఎలా పెట్టాలనేది మాత్రమే చూస్తాయి. కానీ మనం తెలివిగా ఇలాంటివి నేర్చుకొని హెల్త్ గురించి ఎక్కువ నేర్పించే స్కూల్స్ ఎక్కడా లేవు. సో మనము మన ఓన్గా ట్రై చేద్దాం, మన పిల్లలకి నేర్పిద్దాం.